Hi friends, ఈరోజు మీకు చిన్న షాకింగ్ స్టోరీ చెప్పబోతున్నాను. ఇది మీరు వింటే నిజంగానే ఆశ్చర్యపోతారు. ఒక జైల్లో ఒక అమ్మాయిని అబ్బాయిని పక్కపక్క గదిలోనే బంధించారు. వీళ్ళిద్దరికీ ఒకరినొకరు తెలియదు, ఒకరినొకరు టచ్ చేసుకోలేదు, కనీసం ఒకరి ఫేస్ మరొకరికి కూడా తెలియదు. కానీ కొన్ని రోజులకి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. ఆ తర్వాత ఒక బిడ్డకు కూడా జన్మనిచ్చింది. ఇంతకీ ఆ బిడ్డకు తండ్రి ఎవరో తెలుసా? ఆమె పక్క గదిలో ఉన్న మరో అబ్బాయి. అదేంటి ఒకరినొకరు చూసుకోకుండా కలుసుకోకుండా ఆమె ఎలా ప్రెగ్నెంట్ అయింది? అసలు ఇది నిజంగా సాధ్యమేనా అని ఆలోచిస్తున్నారు కదా. కానీ ఇది నిజంగానే జరిగింది. ఇంతకీ అసలేం జరిగిందో తెలియాలంటే స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి. వాళ్ళు చేసిన పనికి మీరే షాక్ అవుతారు. అది 2022 అమెరికాలోని florida లో డైసీ లింక్ అనే అమ్మాయి ఉంది. ఈమెకు 27 ఏళ్ళు. ఆమెకు పెళ్లి కూడా అయిపోయింది. తన భర్తతో కలిసి ఉంటోంది. అయితే వీళ్ళిద్దరికీ ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూనే ఉండేవి. అయితే ఒకరోజు ఈ గొడవలు తీవ్రమయ్యాయి. ఆ రోజు డైసీ లింక్ ఏం చేసిందంటే తన భర్తను ఏకంగా ఒక గన్తో షూట్ చేసింది. ఆ బుల్లెట్ గాయాలకు అతడు చనిపోయాడు. చివరికి ఈ విషయం పోలీసులకు తెలిసింది. ఆమె ఇంటికి వచ్చారు. ఆమెను అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్లారు. అయితే కోర్టు ఆమెకు రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు డైసీని జైలుకు తరలించారు. ఇదిలా ఉండగా florida లోనే జోన్ డీపాజ్ అనే యువకుడు ఉన్నాడు. ఇతడికి 21 ఏళ్ళు. ఇతడు ఓ వ్యక్తిని హత్య చేశాడు. దీంతో పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్లగా కోర్టు రిమాండ్ విధించింది. అయితే పోలీసులు జోన్ డిపాజ్ని కూడా డైసీ లింక్ ఉంటున్న జైలుకే తరలించారు. వీళ్ళిద్దరూ ఉంటున్న jail పేరు Turner Guilford Knight Correctional Center. ఇది florida లోని మియామిలో ఉంది. ఈ జైల్లో మహిళా ఖైదీలు ఉంటారు, అలాగే పురుష ఖైదీలు కూడా ఉంటారు. మహిళా ఖైదీలందరికీ ఓ సైడ్ సపరేట్ గదులు ఉంటాయి. అలాగే పురుష ఖైదీలందరికీ మరో సైడ్ సపరేట్ గదులు ఉంటాయి. అయితే డైసీ లింక్, జోన్ డిపాస్ వీళ్ళిద్దరికీ మాత్రం పక్కపక్క గదులే మ్యాచ్ అయ్యాయి. వీళ్ళిద్దరికీ ఒకరినొకరు తెలియదు. కనీసం ఒకరి ఫేస్ మరొకరు కూడా చూసుకోలేదు. అలా రోజులు గడుస్తున్నాయి. అయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న గోడకు వెంటిలేషన్ ఉంది. అంటే గాలి బయటకు వెళ్లేందుకు అలా ఒక చిన్న గ్యాప్ ఉంది. అయితే ఈ చిన్న గ్యాప్ నుంచే వాళ్ళు ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. ఆ తర్వాత రోజు వాళ్ళు అలా మాట్లాడుకుంటూనే ఉన్నారు. జస్ట్ ఆ గోడకు ఉన్న చిన్న గ్యాప్ వల్లే వాళ్ళు అలా మాట్లాడుకుంటున్నారు. అందులో నుంచి చూస్తే అసలు ఒకరి ఫేస్ మరొకరికి కూడా క్లారిటీగా కనిపించదు. అయితే వీళ్ళిద్దరూ ఆ చిన్న గ్యాప్ నుంచి అలా రోజు మాట్లాడుకోవడంతో వీళ్ళ పరిచయం బాగా పెరిగిపోయింది. అయితే ఓ రోజు జోన్ డిపాస్ డైసీ లింక్కి ఓ విషయం చెప్పాడు. తాను కూడా ఒకరిని హత్య చేయడం వల్ల ఎక్కువ కాలం జైల్లో ఉండిపోవాల్సి వస్తుందని, కానీ తనకు తండ్రిని కావాలనే కోరిక ఉందని చెప్పాడు.
అతడు చెప్పిన విషయాన్ని డైసీ అర్థం చేసుకుంది. అతడితో బిడ్డను కనేందుకు ఒప్పుకుంది. కానీ ఇది ఎలా సాధ్యం? అతడు ఒక గదిలో ఉన్నాడు, ఆమె ఒక గదిలో ఉంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు కలుసుకోలేరు, టచ్ చేసుకోలేరు, కనీసం ఒకరి ఫేస్ మరొకరు కూడా చూసుకోలేరు. కానీ ఇది ఎలా చేయొచ్చు అని ఆలోచిస్తుండగా వాళ్ళకి ఒక ప్లాన్ తట్టింది. దాన్నే ఇంప్లిమెంట్ చేశారు. అదేంటంటే, జోన్ డీపాస్ మాస్టర్బేషన్ చేసుకొని తన స్పర్మ్ని ఓ ప్లాస్టిక్ కవర్లో ఒక సిగరెట్ ఉండేంత సైజులో చుట్టేవాడు. ఆ తర్వాత ఆ కవర్ని అతడి గోడకు ఉన్న వెంటిలేషన్ గ్యాప్లో పెట్టేవాడు. దీంతో పక్క గదిలో ఉన్న డైసీ లింక్ ఆ కవర్ని తీసుకునేది. ఆ తర్వాత అందులో ఉన్న స్పర్మ్ని ఆమె తన ప్రైవేట్ పార్ట్లో అంటే వజైనాలో చేతులతోనే ఇంజెక్ట్ చేసుకునేది. కొన్ని రోజుల పాటు వీళ్ళిద్దరూ ఇలానే చేశారు. రోజుకు కనీసం 4-5 సార్లు ఈ పని చేసుకునేవారు. ఇక చివరికి ఓ రోజు డైసీ లింక్ ప్రెగ్నెంట్ అయిపోయింది. ఇది నిజంగానే వర్కౌట్ కావడంతో వాళ్ళిద్దరు కూడా నమ్మలేకపోయారు. డైసీ లింక్ ప్రెగ్నెంట్ అయిందన్న విషయం పోలీసులకు కూడా తెలియడంతో ఇది ఎవరు చేశారని ఆమెను అడిగారు. దీంతో డైసీ తన పక్క గదిలో ఉన్న వ్యక్తి వల్లే ఇది జరిగిందని, మేమిద్దరం మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే ఇలా చేసుకున్నామని చెప్పింది. ఆమె చెప్పిన మాటలు విని పోలీసులు కూడా షాక్ అయిపోయారు. ఇక 2024 జూన్ 19న డైసీ లింక్ హాస్పిటల్లో ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఇంతకీ ఇది జోన్ డిపాస్ వల్లే జరిగిందా అని కన్ఫర్మ్ చేసుకునేందుకు పోలీసులు ఆ చిన్నారికి dna test కూడా చేయించారు. చివరికి ఆ టెస్టులో కూడా ఆ బిడ్డకు తండ్రి జోన్ డిపాజ్ అనే తేలింది. ఇప్పుడు ఆ చిన్నారి పుట్టి 6 నెలలవుతుంది. ప్రెజెంట్ జోన్ డిపాజ్ వాళ్ళ అమ్మే ఆ పాపను పెంచుతోంది. అయితే డైసీ లింక్, జోన్ డిపాస్ వీళ్ళిద్దరూ ఇంకా జైల్లోనే కస్టడీలో ఉన్నారు. కానీ ఈ పరిణామం జరిగిన తర్వాత వీళ్ళిద్దరినీ వేరే వేరే జైళ్లకు తరలించారు. 2025 మే నెలలో జోన్ డిపాస్ చేసిన హత్యపై కోర్టులో విచారణ జరగనుంది. అయితే డైసీ లింక్ విచారణ ఎప్పుడు జరుగుతుందనేది ఇంకా షెడ్యూల్ కాలేదు. అసలు ఒక జైల్లో ఒకరినొకరు కలుసుకోకుండా, టచ్ చేసుకోకుండా, చూసుకోకుండా ఒక బిడ్డకు జన్మనివ్వడం అనేది అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఇటీవలే అక్కడి ఓ లోకల్ అమెరికన్ మీడియా సంస్థ వాళ్ళ గురించి తెలుసుకొని వేరే వేరే జైళ్లలో ఉంటున్న డైసీ లింక్, జోన్ టిపాస్లను ఫోన్ కాల్ ద్వారా ఇంటర్వ్యూ చేసింది. ఇలా జరిగిన విషయాలన్నీ వాళ్ళు చెప్పడంతో ఈ విషయం బయటపడింది. Okay friends, thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.